అలానే పెట్టినావుగా.
స్కోర్ ఎంత?
అవి లేవులే,
ఏమైంది?
అవి పన్ను కలిపిందంట ఒకటి.
ఇప్పుడు వచ్చాయా?
ఇప్పుడు అయ్యి ఇప్పుడు ఆడిని వాళ్ళు ఎగ్జిబిషన్ చేత కట్టారు ఇక.
అవునవును, ఎగ్జిబిషన్.
ఇప్పుడు కలిపిందా? ఇప్పుడు ఎన్నో జత అయింది ఇప్పుడు?
6 7ది రన్నింగ్ ఇది.
DSR కదా.
రేపు నెలలో నిలబడితే లేదు చూసుకున్నాం.
ఎలా చూసుకున్నాం?
రెండు గాలు ఉన్నాయి.
రెండు
లేదా ఏంది?
13 8 ఉన్నాయి ఇంకా. 8 గాలు ఉన్నాయి ఇంకా. 8 ఉన్నాయి.
హాయ్ శ్రీకాంత్ గారు.
రెండు గాలే నాయన.
అంతే అయిపోయింది. 13:30గా 6 అయిపోయింది, 7 అయిపోయింది.
6 అయిపోయినాయి, 2 గాలు
అంతే 7ఏనా?
నేను ఇద్దరు పోయి లెక్క.
అంతేనా మరి? 13 చూస్తానండి మరి మైక్లో.
ఇది చెప్తాను.
అంతేనా? 8ఏనా? ఇది 13 మైక్లో
మన ఒంగోలు గిత్త.
అంతేనా? మరి 13 చూస్తారు కదా వీళ్ళు రాధాకృష్ణ వాళ్ళు.
బా ఎన్ని గాళ్ళు అబ్బా?
13 గాను రాధాకృష్ణ గారు చదువుతున్నారు అంటున్నారు.
13 13 13
కొంచెం వెనక్కి అబ్బా, కొద్దిగా వెనక్కి, నేను కూర్చున్నా కదా.
13 వాళ్ళు చెప్పారు మైకులు చెబితేనా అంతే. 13.
13.
ఈ సైజులో
మరి 13.
ఒకరు కొద్దిగా వెనక్కి.
ఏ యాత్ర చూడు.
7 వస్తుంది.
అంతే.
ఆయన పేరు చెప్పి చెప్పండి యూట్యూబ్లో. ఎవరు అనేది పొద్దునే చెప్పారు రాధేసినప్పుడు 13 గాళ్ళని.
13 గాళ్ళు కాల్ చేసాను.
ఆరైంది,
ఇప్పుడు ఏడేక 8, ఏడేక 8 ఉన్నాయి, 6 ఇంక 7 ఉన్నాయి.
ఆరు అయింది.
8వ జత వారు కూడా రెడీగా ఉండాలి. ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
7 అయిపోయింది, 6 ఉన్నాయి. 7 అయిపోయింది, ఇది 7 అయిపోయింది, 6 ఉన్నాయి.
మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు,
ఇది వచ్చేది ఏడోది.
ఇంకా 6 ఉన్నాయి.
మలిశెట్టి మేరీ గారు, 88 తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పంతులు
రావాలండి, 7వ కాటి రావాలి, 8వ కాటి రెడీగా ఉండాలి.
ఆహా, పొద్దునే బాగా చేశారు. 13కు బాగా చేసిన
ఓ ముసలే అన్న.
మూడైంది పెద్దనా?
ఇంకేంది మూడు కాలు ఉన్నాయా?
ఏ ఇంకా 6 ఉన్నాయి.
అబ్బో, ఇంకా 6 కాళ్ళు ఉన్నాయా? చెబుతుంటే 13 కాళ్ళు ఉన్నాయి.
ఆరికి ఇద్దులాడని ఇట్లా 6 పళ్ళ లేవు.
రెడీ రాండాయా?
రేపు ఉండవు, ఎల్లుండి ఉండవు. రేపు జత
తర్వాత 8వ జత రెడీగా ఉండాలి. సమయభావం తక్కువగా ఉంది, కమిటీ వారి సహకరించండి. ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ రాయబారు వారి జత రెడీగా ఉండాలి.
ఇగో ఏడుంది.
9వ జతగా అంటాల కేసిరెడ్డి గారి జత రెడీగా ఉండాలి, బాపట్ల జిల్లా.
ఏం లేదు బ్రదర్, అవి ఒక దాని పళ్ళు కలిపిందంట, అందువల్ల వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంతవరకు ఎగ్జిబిషన్ చదవగా కట్టుకొని వెళ్ళిపోయారు బ్రదర్.
కారంపొడి రేవురు రేవురు ఆడపాలెం. ఈ ఆడపాలెం ఆడ ఎద్దులు సైజులో వచ్చినాయా? సరే సరే. ఆడొచ్చిన ఆడపాలెం అదేలే. ఆడన్నా ఆయన అప్పుడే 3 ఏళ్ళు ఆయన పోయి. అవును కారంపొడిలే. ఆడపాలెం ఆడి జతలు రేపు ఉండే ఎల్లుండి ఉండే ఆడెల్లుండి ఉండవు. లక్షగా 10 లక్షలు లక్ష కోరు తోలేదు ఇవాళ 10 లక్షలు. హరికృష్ణకి 10 లక్షలు లక్ష కోరు వెళ్తలేదు లక్షకి రోజు.
వాడికే మీసాలు వాడికి ఎందుకే వాడు మంది
ఎవరు ఆయన ఎవరైనా మురళి అన్న
తెలియదు బ్రదర్ మహేష్ గారు.
ముసలి అసలు తోడలేదు కానీ తోలేదు హరికృష్ణ.
వాడికే ఎదురుదోలే వాడికి కాందోల అబ్బాయికి లక్ష.
బుల్స్ అయితే ఉన్నాయి బ్రదర్. పొద్దున షెడ్ దగ్గర కూడా చూశాను బుల్స్.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
చాలా
8వ జత వారు రెడీగా ఉండాలి.
చాలా జతలు ఉన్నాయి. మెయిన్ జతలు మొత్తం వెనకే పడ్డాయి.
లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి
కొంత మా ఊరు వెనకే పడ్డాయి.
కామెంట్లు ఆపి ఇంకా రావట్లేదు. ఏడొచ్చిందేంటి?
పడింది రా. ఓకే ఓకే.
వచ్చిందా? సెట్ అయినా?
మొత్తం 13 జతలు.
ఎన్ని?
తిరుమపల్లి పందెం ఎప్పుడు?
22వ తారీఖు
ఏడాది
బాపట్ల దగ్గర పోటీ పందెం, 3 రోజులు.
ఒక రోజా?
హరి ఒంగోలు బుల్స్ లైవ్.
హరి ఒకటేనా?
హరి ఒంగోలు వెంకరామరెడ్డి.
ఏమైంది తొందరగా ట్రైన్ ఎక్కి వెళ్ళాను బాపట్ల.
హనుమంతా
కిటముద్దు పైన అన్న, కిటముద్దు పైన అన్న చెయ్యి ఆయన సక్కంగా అటు చేయి చూపెట్టు.
ఏమన్నావు?
ఏడులే
ఎనిమిదిలే మధ్యలో ఎగ్జిబిషన్ అయితే అయిపోయింది.
అది కాదులే స్వామి, ఇప్పుడు ఏడో.
ఏ వచ్చేటప్పుడు దిద్దుగానే పోవడం కాదు, రావడం
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీని ముందు జత స్కోర్ ఎంత?
ఆ జత లేదే స్వామి, ఎగ్జిబిషన్ జత కట్టినట్టు వీకా స్కోర్ ఎంత అంటావు?
2250.
మామూలుగా చెప్పు, ఎవరితో పెట్టుకుంటాం.
2250.
250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పోయేటప్పుడు బాగానే ఉంది, కష్టం కదా. నీకేం తెలుసు?
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదో జతగా బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, గర్వాడు కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ ముందు పెరుగు తేలైంది మొదలు.
8వ జత వారు రావాలి, 9వ జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏందే పెట్టేది నిలబడ. ఆయన పక్కకు పోతున్నాడు, అంత డ్రైవర్ అయితే పక్కకు పోవచ్చు అసలు.
అవును బ్రదర్, పళ్ళు కలిపాయి బ్రదర్ ఒక గిత్త, అందువల్ల ఎగ్జిబిషన్ అతను కట్టారు బ్రదర్. ఇక్కడికి వచ్చాక పళ్ళు కలిపిందట బ్రదర్ ఒక గిత్త.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తెచ్చుకోడు రమ్మను. ఆపు 150. ఓ తిరుగుతున్న నిమిషం పడుతుంది కదా.
కోట్లో పనిచేసేవారు కోట్లో శుభ్రం చేయాలి.
నేను
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంట్రీ చేయాలి ఎందుకు పరిగెత్తుకుంటా?
21వ తారీఖు బ్రదర్ సీనియరు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు ముందెందుకు మళ్ళీ ముందు పెడితే దోషం పోతుంది. వదిలేనా? అయిపోయింది టైం, వ్యవసాయం అయిపోయింది. ఇంకేడా
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎద్దనపల్లి పెద్దపాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు, 88 తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మీ జత రావాలి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 9 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీసి వెంటనే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఆయన వెనక్కి పోయి మళ్ళీ వచ్చి అలా ఇస్తున్నాడు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రెండు బట్టలే వదిలి నీ దొరికి.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పట్టాయి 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 ముసలి పట్టాయి.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
కుర్రోడు ఆగట్లేదు అసలు, కుర్రోడు ఆగట్లేదుగా,
ఆగలే ముసలి ఆగట్లేదు.
దూసుకెళ్ళిపోతున్నాడు.
వాళ్ళు
ధర్మవరంలో దిగారు, ఈడ రేసులో ఉన్నాడు ఏంటి?
ఆడ తగ్గింది లేవారు నిర్మాణం.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీ ఛానల్ ఏం చేస్తున్నాయి అయ్యా?
4 నిమిషములు ఉన్నది.
ప్యాకెట్లో
ఎంతసేపు ఇది తెల్లదైనా
200
రంగయ్య మాస్టర్ గారు, కటక రంగయ్య మాస్టర్ గారు స్టేజీ పైకి రావాలండి. రంగయ్య మాస్టర్ గారు స్టేజీ పైకి రండి. కోనేటి నాగయ్య గారు స్టేజీ పైకి రండి.
వకీలు అయితే కాదు, వకీలు అయితే ఏడకొత్త నొప్పి కిందకి రింగ్ కింద.
3 నిమిషములు ఉన్నది.
ఇదిగో తెల్లది కామల
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషముల ఉన్నది.
ఇక్కడికే ఉండు, ముందుకు వదిలే. కొట్టకున్నాడు, కొడితే పోయింది, కొట్టకున్నాడు పోయింది. నువ్వేనా సెకండ్ అట్ట ఏంది అరగదలుతున్నాయింది.
అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
అందాక
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
జరుగుడు
ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో 102 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
జరిగాడు అత్తల బ్లౌజ్ ఇంకా తెల్లది అయిపోయింది, తెల్లది
30 సెకండ్లు ఉన్నది.
కానీ సీనన్న కానీ తెల్లదనం కడితే మన అలాగే తెల్లది తెల్లది ఇంకెందుకు అయిపోయినా కొట్ట కొట్టు అయిపోయింది. ఇప్పుడు పోతాయి.
నాలుగో స్థానంలో కొనసాగాలంటే 102 అడుగుల దూరాన్ని లాగాలి.
కూడా రావాలా?
సమయము పూర్తయినది.
పోనీలే. 3 4 అడుగులు వచ్చినాయిలే. 4 2800 చిల్లర, 2600. 850. ఓ పని పని రమ్మని, ఎనిమిదో కాడి రమ్మనండి. ఎనిమిదో కాడి.
వస్తున్నాయి. ఈ బయట పంపించి దగ్గరుండి బయట పంపించుకోమని లోపల పళ్ళు చూడు. వీడికే తర్వాత కావు, ఇంకా 6 జతలు ఉన్నాయి.
మీరు చెప్పాలి. ఆరేలే బాదులే.
రేణుక ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 2857 అడుగుల 1 అంగుళం. 2857 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
గడి బాయిలు ఏందైనా చాలా హ్యాపీ.